విజయవాడలో కొత్తగా పెట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మ అండి ఇది. చాలా రష్ అయితే ఉంది. ఇంకా బందర్ రోడ్ అయితే అసలు చెప్పనవసరం లేదమ్మా అన్నమాట. రోడ్ అంతా కూడా దగదగద మెరిసిపోతుంది అన్నమాట. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel SABIHA Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము గాంధీ హిల్స్కి అయితే వెళ్తున్నాము. విజయవాడలో ఉండి కూడా అసలు ఇప్పుడు దాకా అయితే వెళ్ళలేదు మేము. ఇదే ఫస్ట్ టైం అన్నమాట వెళ్ళేది. ఎలా ఉంటుందో కూడా తెలీదు. సో చూద్దాము ఈరోజు ఎలా ఉందో గాంధీ హిల్స్. ఇదంతా కూడా బస్ స్టాండ్కి వెళ్ళారు. ఇదంతా కూడా ప్రకాశం బ్యారేజ్ అండి. చూస్తున్నారు కదా ఎంత ఖాళీగా ఉందో. నైట్ టైం కదా, సో అందుకే ఖాళీగా ఉంది. అదే మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ రష్ ఉంటుందన్నమాట. వాటర్ అయితే కొంచెం తక్కువ ఉంది. నార్మల్గా అయితే ఎక్కువ వాటర్ ఉంటుంది బాగా. వ్యూ అయితే చాలా బాగుంది కదా, రోడ్డు అంతా బాగా మెరిసిపోతుంది. ఇంకా బందర్ రోడ్ అయితే చెప్పనవసరం లేదు. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మేము ఇదంతా కూడా తిరిగి వెళ్తున్నాము. యాక్చువల్గా అసలు షా షార్ట్కట్లో కూడా వెళ్ళొచ్చు అన్నమాట. మేమైతే ఇంకా వన్ టౌను, పంజా ఇదంతా కూడా తిరిగి వెళ్తున్నాము. మేమైతే సైకిల్స్ కొనాలంటే వన్ టౌనే వస్తాం. చూసారు కదా, ఇక్కడ అన్నీ కూడా హోల్సేల్ అన్నమాట. సైకిల్స్ అనే కాదు, ఏదైనా సరే వన్ టౌన్లో పర్చేస్ చేస్తే అన్నీ హోల్సేల్ కాస్ట్ అన్నమాట అన్నీ కూడా. ఇది వచ్చేసరికి ఇక్కడ నుంచి పంజా సెంటర్ అండి. పంజా సెంటర్ అనేసరికి బుర్కా ఫేమస్ అనమాట. నేను ఎప్పుడు బుర్కాలు తీసుకున్నా సరే ఇక్కడే తీసుకుంటాను. ఇదే మార్నింగ్ టైం పంజా సెంటర్ వస్తే అస్సలు ఖాళీ ఉండదు, అంత రష్గా ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చి కూడా చాలా రోజులు అయిపోయిందనమాట. ఇటు సైడ్ వచ్చి కూడా మళ్ళీ అప్పుడు వచ్చింది, ఇప్పుడు వస్తున్నాను. లాస్ట్ టైం నేను డాడీకి రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేసినప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను అనమాట. అప్పుడు వస్తే ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు వచ్చాను నైట్. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి గాంధీ హిల్స్ ఇటు సైడ్ రావడానికి కొంచెం దగ్గరే అనమాట. అంత లాంగ్ ఏమీ లేదు, బండి మీద వచ్చేయచ్చు. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళందరికీ కూడా thank you so much అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోద్దు. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. మేము గాంధీ హిల్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవాలండి. ఇక్కడ టికెట్ అయితే టెన్ టెన్ రూపీస్ అంట. మేము టూ వీలర్ కాబట్టి ఫైవ్ రూపీస్ అంట. ఇంకా twenty rupee twenty five rupees అయితే అయింది.
నార్మల్గా ఇక్కడైతే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారంట. నైట్ ఎయిట్ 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 ఫిఫ్టీన్కి క్లోజ్ చేసేస్తారంట. మేము ఇక్కడికి వచ్చిందే ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది టైము. ఇంకా వెళ్ళేటప్పుడే వాళ్ళు చెప్పారు మాకు, ఇంకా ఒక టెన్ మినిట్స్లో మీరు వచ్చేసేయాలి అని చెప్పేసి. మేము సరే అని చెప్పేసి మేము వచ్చాము. బాగా లేట్ అయిపోయింది, మాకు టైమింగ్స్ అనేది సరిగ్గా తెలీదు. అందుకోసం అని చెప్పేసి ఒక నైన్ నైన్ థర్టీ దాకా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ టైంకి అయితే బయలుదేరాము. ఇక్కడ ఫ్యామిలీస్తో రావడానికి చాలా బాగుంటుంది. పిల్లల్ని తీసుకొస్తే ఎక్కువ టైం స్పెండ్ అనేది చేసుకోవచ్చు. పైన పిల్లలు చాలా ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. అదే కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే మేము చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. నైట్ టైం అయిపోయింది కాబట్టి చీకట్లో ఏమీ కనబడట్లేదు సరిగ్గా. అక్కడక్కడ లైటింగ్స్ అనేది ఉన్నాయి, చూద్దాము. నార్మల్గా ఇక్కడ మేము అనుకుంది ఒకటి, అసలు జరిగింది ఒకటండి. వీడియో చూడండి లాస్ట్ వరకు, మీకే అర్థమవుతుంది. ఇది పైన కొండ మీదంతా కూడా బండి వేసుకెళ్ళిపోవచ్చు. నార్మల్గా నడుచుకుంటా ఇలా వచ్చిన వాళ్ళైతే ఇదంతా కూడా నడవాలన్నమాట, తప్పదు. ఇది పైనుంచి చూసారు కదా, విజయవాడ అంతా కూడా బాగా కనిపిస్తుంది. బాగా చిన్న చిన్నగా లైటింగ్స్తో భలే ఉంది కదా వ్యూ అంతా కూడా. ఇక్కడ బండి ఆపేసాం మేము. ఇక్కడ ఇక్కడ బండి ఆపేసి ఇంకా పైన కూడా ఉంది, వెళ్ళొచ్చంట. మేము ఇక్కడ అడిగాం వాళ్ళని, ఇంకా పైన స్టెప్స్ ఎక్కి వెళ్ళాలంట. అక్కడైతే ఇంకా పైకి వెళ్ళేసరికి వ్యూ ఇంకా బాగా కనిపిస్తుంది వీడియో తీసుకోవడానికి అని చెప్పి అన్నారు వీళ్ళు. ఇంకా క్లోజ్ చేసేస్తున్నారు కదా అని చెప్పేసి మేము స్టార్టింగ్ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ అనుకున్నాము పిల్లల్ని తీసుకొచ్చి ఉంటే వాళ్ళు బాగా ఆడేవాళ్ళు కదా అని చెప్పేసి. కానీ వాళ్ళైతే ఫంక్షన్కి వెళ్ళారు అన్నమాట. మమ్మీ ఇంకా మా పిల్లలు వాళ్ళంతా కలిసి ఫంక్షన్కి అయితే వెళ్ళారు. అందుకని చెప్పేసి వాళ్ళని తీసుకురాలేదు. ఇంకా ఇక్కడంతా చూశాక వాళ్ళని నెక్స్ట్ టైం తీసుకొద్దాము, కొంచెం ఎర్లీగా వచ్చి వాళ్ళని తీసుకొద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాము. మేము కూడా ఇప్పుడు దాకా రాలేదు కాబట్టి ఇదే ఫస్ట్ టైం కదా, ఒకసారి చూస్తే వాళ్ళ మాకు కూడా కొంచెం ఐడియా అనేది వస్తుంది కదా, పిల్లల్ని తీసుకురావాలా వద్దా అని చెప్పేసి. కానీ బాగుంది ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడంతా కనిపిస్తుంది. ఇంకా పైకి ఎక్కితే మనకు అక్కడ దుర్గా టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ ఇంకా అవన్నీ కూడా కనిపిస్తాయంట. ఇంకా చూద్దాము. ఇక్కడ నుంచి పైకి ఎక్కాలంటే ఇంకా వన్ ట్వంటీ ఫైవ్ స్టెప్స్ ఉన్నాయంట, వన్ ట్వంటీ ఫైవ్ స్టెప్స్ ఉన్నాయంట. అవన్నీ ఎక్కేసరికి ఇంకా అయిపోయింది. అంటే మనకు ఎక్కువ టైం లేదు కదా, వాళ్ళు క్లోజ్ చేసేస్తానని చెప్పారు కాబట్టి అంత తొందరగా వీడియో కూడా తీయాల్సి వచ్చింది. మేము అసలు ఎక్కువ టైం కూడా ఉండలేదు అక్కడ. ఇటు నుంచి ఎక్కాలంట, కొంచెం పైకి వెళ్ళి అటు నుంచి ఇంకా స్టెప్స్ ఉంటాయి. కానీ ఫొటోస్ వీడియోస్ ఇవన్నీ కూడా తీసుకోవడానికి ఇక్కడైతే ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. అండ్ కొన్ని కొన్ని వ్యూస్ ఉన్నాయి కదా, అవి అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేము ఎక్కువ పై దాకా కూడా వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచే మేము కొంచెం డౌట్ డౌట్గా వెళ్ళామన్నమాట. ఎందుకంటే వాళ్ళు క్లోజింగ్ అన్నారు, సో ఉంటుందో లేదో అని చెప్పేసి. మాకు వెళ్ళేటప్పుడే చెప్పారు కొంచెం హాఫ్ అన్ అవర్ అలా అని చెప్పేసి. ఇంకా పైకి వెళ్ళేసరికి టైం అయిపోయింది. ఇంకా ఈ మెట్లయితే అసలు ఎక్కలేకపోయామన్నమాట. ఎందుకంటే మేము అక్కడి నుంచి కూడా బాగా ఫాస్ట్గా వచ్చాం కదా, టైం అయిపోతుందని చెప్పేసి అందుకైతే మేము అసలు రాలేకపోయాము. ఇక్కడ ఎవరో వేరే వాళ్ళు నాకు మొబైల్ ఇచ్చి రీల్స్ తీయమని చెప్పారు, అందుకని చెప్పి వాళ్ళని రీల్స్ తీస్తూ ఉండిపోయాను. ఇంకా అదే టైంలో ఇక్కడ లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూసారు కదా, సడన్గా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. వాళ్ళని అడిగితే ఇంకా టైం అయిపోయింది, అందరు కిందకి దిగండి అని చెప్పేసి అన్నారు. ఇంకా పై దాకా కూడా సరిగ్గా ఎక్కలేదన్నమాట. అప్పుడే ఇంకా కంగారు కంగారుగా స్టెప్స్ ఎక్కొచ్చాము. ఇంకా అంతలోనే టైం అయిపోయింది కాబట్టి ఇంకా మేమైతే కిందకి దిగిపోతున్నాము. ఇంకా అందరూ దిగిపోతున్నారు. ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంలో క్లోజ్ చేసేస్తారంట. నేను అడిగాను, అడిగితే టైమింగ్స్ ఫోర్ ఆ టైంకి ఓపెన్ చేస్తానని చెప్పారు. ఈసారి కొంచెం ఎర్లీగా వద్దామని చెప్పేసి మేమైతే ఇంకా ఏం చేద్దాం ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా వీడియో అంతా కూడా తీసి అప్లోడ్ చేస్తానండి. మేము లేటుగా వచ్చాం కాబట్టి క్లోజ్ చేసేసారు, మా బ్యాడ్ లక్ అన్నమాట. ఇంకా బందర్ రోడ్ అంతా చూసారు కదా ఎలా మెరిసిపోతుందో. ఈరోజు రిపబ్లిక్ డే కదా, సో అందుకని చెప్పేసి బందర్ రోడ్ అంతా కూడా కలకల మెరిసిపోతుంది. త్రీ కలర్స్ అయితే అన్ని లైటింగ్స్ అన్నీ కూడా త్రీ కలర్స్ పెట్టారు పెట్టారు ఇవన్నీ కూడా. అంటే ఈ వీడియో నేను నిన్న తీసాను, ఈరోజు అప్లోడ్ చేశాను. అందరికీ కూడా హ్యాపీ రిపబ్లిక్ డే అండి. మేము ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మ ఉంది కదా, అది కూడా తీసుకొని వెళ్దాం అనుకున్నాము. కానీ ట్రాఫిక్ అయితే అసలు మామూలుగా లేదు చూడండి. అసలు బండి ఆపడానికి కూడా ఖాళీ లేదన్నమాట, అంత ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట బాగా. ఇదివరకు బందర్ రోడ్లో ట్రాఫిక్ ఉండేది, బట్ కొంచెం ఆ ప్లేస్లో వచ్చేసరికి ఇప్పుడు ఎక్కువ ట్రాఫిక్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ వెహికల్స్ ఆపడానికి కూడా ప్లేస్ లేదు, ఎంత ప్లేస్ ఉన్నా సరే సరిపోవట్లేదన్నమాట. ఇంకా రోడ్ల మీదే వెహికల్స్ అవన్నీ ఆపేస్తున్నారు. ఇంకా వీడియోస్ తీసుకునే వాళ్ళు, ఫొటోస్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి సో అస్సలు ట్రాఫిక్ అయితే ఎంత మామూలుగా లేదు, అంతలా ఉంది. ఇంకా ట్రాఫిక్ నుంచి మనం బయటపడేసరికి ఇంకా టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పట్టిందన్నమాట టైము. అంత ట్రాఫిక్ ఉంది, అందువల్ల అని చెప్పి మేము అక్కడ బండి కూడా ఆపలేదు. నేను బండి మీద నుంచే వీడియో క్లిప్ అనేది తీసాను అక్కడ. ఇంకా కొంచెం లేట్ అయిపోయింది కదా, మేము వెళ్ళేటప్పుడు ఫుడ్ కోర్ట్లో ఏదైనా లైట్గా టిఫిన్ తిని వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా ఫుడ్ కోర్ట్ కూడా ఈరోజు క్లోజ్లో ఉంది, రిపబ్లిక్ డే కదా అని చెప్పి అనుకుంటా నాకు తెలిసి, అందుకే క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడ నుంచి కొంచెం ఖాళీగానే ఉంది, కానీ పీడబ్ల్యూడి గ్రౌండ్ వచ్చేసరికి అంత రష్గా ఉంది అటు సైడ్ అంతా కూడా బాగా. ఇక్కడ ఎక్కడా కూడా అసలు పెట్రోల్ బంక్ కూడా వదలకుండా అన్ని బెలూన్స్, లైటింగ్స్ అవన్నీ కూడా వేసేస్తున్నారు బాగా. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు ఇక్కడంతా కూడా ఫుల్ రష్. ఇక్కడ కూడా లోపల ఎంట్రీ టికెట్ తీసుకోవాలనుకుంటా నాకు తెలిసి, అంతగా ఐడియా లేదు కా కానీ తీసుకోవాలి అనుకుంటా నాకు తెలిసి. నెక్స్ట్ టైం ఇక్కడ వీడియో అనేది నేను తప్పకుండా వెళ్ళి తీసి అప్లోడ్ చేస్తానండి. అప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి ప్లేస్లో పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. కాకపోతే ఈ ట్రాఫిక్లో బండి మీద అంతమంది రావాలంటేనే కొంచెం కష్టంగా ఉంది. రాను రాను మరీ ట్రాఫిక్ పెరిగిపోతుంది బందర్ రోడ్లో అయితే. ఎక్కడన్నా వెళ్ళి రావాలంటే ట్రాఫిక్ ఆగేసరికి ఎక్కువ టైం పట్టేస్తుంది రోడ్ల మీదే. నేను ఇందాకలా బందర్ రోడ్లో వెళ్ళేటప్పుడు చూశాను, మన వెనకాల ఉన్న వాళ్ళు అసలు ఆ బైక్ బాగా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నారనమాట. అంత ఫాస్ట్గా కూడా డ్రైవ్ చేయకూడదు. అండ్ ఎంత ట్రాఫిక్ ఉంది కదా, సో ట్రాఫిక్ ఉన్నా లేకున్నా సరే అంత ఫాస్ట్గా డ్రైవ్ చేయడం మంచిది కాదు. మనం ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా సరే స్లోగానే వెళ్ళండి ఎవరైనా సరే. నేను ఎప్పుడు నానికి కూడా ఇదే చెప్తూ ఉంటాను, బండి మీద లేట్ అయినా పర్లేదు స్లోగానే రమ్మని చెప్పేసి. ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయిపోయిందండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.